ఓం శాంతి. మురళీ డేటు 27/4/2024. మధురమైన పిల్లలు, మీరు తండ్రి నుండి ఆరోగ్యము, సంపద మరియు సంతోషం యొక్క వారసత్వాన్ని తీసుకునేందుకు వచ్చారు. ఈశ్వరీయ మతంపై నడవడం ద్వారానే తండ్రి యొక్క వారసత్వం లభిస్తుంది. ప్రశ్న: తండ్రి పిల్లలందరికీ వికల్పాజీతులుగా అయ్యేందుకు ఏ యుక్తిని తెలియచేశారు? జవాబు: వికల్పాజీతులుగా అయ్యేందుకు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ పరస్పరం సోదర దృష్టితో చూడండి. శరీరాన్ని చూడడం వలన వికల్పాలు వస్తాయి. అందుకే భృకుటిలో ఆత్మ సోదరుడిని చూడండి. పావనంగా అవ్వాలంటే ఈ దృష్టిని పక్కాగా ఉంచుకోండి. నిరంతరం పతిత పావనుడైన తండ్రిని స్మృతి చేయండి. స్మృతితోనే తుప్పు వదులుతూ ఉంటుంది. సంతోషం యొక్క పాదరసము పైకెక్కుతుంది మరియు వికల్పాలపై విజయాన్ని పొందుతారు. ఓం శాంతి. తమ శాలిగ్రామాల పట్ల శివ భగవాను వాచ. శివ భగవాను వాచ అని ఉంది అంటే తప్పకుండా శరీరం ఉంటుంది. అప్పుడే వాచ కూడా ఉంటుంది. మాట్లాడేందుకు నోరు తప్పకుండా కావాలి. అలాగే వినేవాళ్లకు కూడా చెవులు తప్పకుండా కావాలి. ఆత్మకు చెవులు, నోరు కావాలి. ఇప్పుడు పిల్లలైన మీకు ఈశ్వరీయ మతము లభిస్తుంది. దీనిని రాముని మతము అని అంటారు. ఇతరులేమో రావణుని మతంపై ఉన్నారు. ఈశ్వరీయ మతము మరియు అసురీ మతము ఉన్నాయి. ఈశ్వరీయ మతము అర్ధకల్పము నడుస్తుంది. తండ్రి ఈశ్వరీయ మతాన్ని ఇచ్చి మిమ్మల్ని దేవతలుగా తయారు చేస్తారు. అప్పుడు సత్య త్రేతాయుగాలలో ఇంకా అదే మతము నడుస్తుంది. అక్కడ జన్మలు కూడా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే వారు యోగుల వంటి వారు. మరియు ద్వాపర కలియుగాలలో రావణుని మతము ఉంటుంది. అక్కడ జన్మలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వారు భోగి మనుష్యులు. అందుకే ఆయువు కూడా తక్కువగా ఉంటుంది. ఎన్నో సాంప్రదాయాలు ఏర్పడతాయి.
మరియు చాలా దుఃఖితులుగా అవుతారు. అప్పుడు రాముని మతము వారు రావణుని మతంలో కలిసిపోతారు. అప్పుడు రాముని మతం వారు రావణుని మతములో కలిసిపోతారు. కాబట్టి మొత్తం ప్రపంచమంతా రావణుని మతమైపోతుంది. మళ్ళీ తండ్రి వచ్చి అందరికీ రాముని మతము ఇస్తారు. సతయుగంలో రామమతము, ఈశ్వరీ మతము ఉంటుంది. దానిని స్వర్గము అంటారు. ఈశ్వరీయ మతము లభించటంతో అర్ధకల్పం కొరకు స్వర్గ స్థాపన జరుగుతుంది. అది ఎప్పుడైతే పూర్తవుతుందో అప్పుడు రావణ రాజ్యం మొదలవుతుంది. దానిని అసురీ మతము అని అంటారు. ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మేము అసురీ మతముతో ఏమి చేసేవారము మరియు ఈశ్వరీ మతంతో ఏం చేస్తున్నాము? ఇంతకుముందు నరకవాసుల వలె ఉండేవారు. ఆ తర్వాత శివాలయంలో స్వర్గవాసులుగా అవుతారు. సత్య త్రేతాయుగాలను శివాలయము అని అంటారు. ఎవరి పేరుతోనైతే ఆ స్థాపన జరుగుతుందో తప్పకుండా వారి పేరు కూడా పెడతారు. కావున అది శివాలయము. అక్కడ దేవతలు ఉంటారు. బాబా చెప్తున్నారు, అది శివాలయము, అక్కడ దేవతలు ఉంటారు. రచయితైన తండ్రి మీకు ఈ విషయాలను అర్థం చేయిస్తున్నారు. వారు ఏమి రచిస్తారు అనేది కూడా పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. మొత్తం రచనంతా ఈ సమయంలో వారిని ఓ పతిత పావన లేక ఓ ముక్తి ప్రదాత, రావణ రాజ్యం నుండి లేక దుఃఖాల నుండి విడిపించేవారు అని పిలుస్తుంది. ఇప్పుడు మీకు సుఖము గురించి తెలిసింది. కావుననే దీన్ని దుఃఖముగా భావిస్తున్నారు. లేకపోతే ఎంతోమంది దీన్ని దుఃఖముగా భావించరు.
ఏ విధంగా తండ్రి నాలెడ్జ్ఫుల్గా ఉన్నారో, మనుష్య సృష్టికి బీజరూపుడో, అదేవిధంగా మీరు కూడా నాలెడ్జ్ఫుల్గా అవుతారు. బీజంలో వృక్షం యొక్క నాలెడ్జ్ ఉంటుంది, కానీ అది జడమైనది. ఒకవేళ చైతన్యమై ఉంటే చెప్పి ఉండేది. మీరు చైతన్య వృక్షానికి చెందినవారు, అందుకే మీకు ఈ వృక్షము గురించి కూడా తెలుసు. తండ్రిని మనుష్య సృష్టికి బీజరూపుడు, సచ్చిత్ ఆనంద స్వరూపుడు అని అంటారు. ఈ వృక్షం యొక్క ఉత్పత్తి మరియు పాలన ఎలా జరుగుతుంది అనేది ఎవరికీ తెలియదు. అలాగని కొత్త వృక్షం ఉత్పన్నమవుతుంది అని కాదు. ఇది కూడా తండ్రి అర్థం చేయించారు. పాత వృక్షానికి చెందిన మనుష్యులు మీరు వచ్చి రావణ్ నుండి విడిపించండి, ఎందుకంటే ఈ సమయంలో రావణ రాజ్యం ఉంది అని పిలుస్తారు. మనుషులకైతే రచయితను గురించి కానీ రచనను గురించి కానీ తెలియదు. స్వయం తండ్రి తెలియచేస్తున్నారు, నేను ఒక్కసారి స్వర్గాన్ని తయారు చేస్తాను. స్వర్గం తర్వాత మళ్ళీ నరకం తయారవుతుంది. రావణుడు రావడంతో ఇక వామ మార్గంలోకి వెళ్ళిపోతారు. సతయుగంలో ఆరోగ్యము, సంపద, సంతోషము అన్నీ ఉన్నాయి. మీరిక్కడకు తండ్రి నుండి ఆరోగ్యము, సంపద, సంతోషాల యొక్క వారసత్వాన్ని తీసుకునేందుకు వచ్చారు. ఎందుకంటే స్వర్గంలో ఎప్పుడూ దుఃఖము ఉండనే ఉండదు. మీ హృదయంలో మేము కల్పకల్పము పురుషోత్తమ సంగమయుగంలో పురుషార్థం చేస్తామని ఉంది. పేరు ఎంత బాగుంది! ఇంకే ఇతర యుగాలను పురుషోత్తమము అని అనరు. వాటిలోనైతే మెట్లను కిందకు దిగుతూనే ఉంటారు. తండ్రిని పిలుస్తారు కూడా, సమర్పణ కూడా చేస్తారు. కానీ తండ్రి ఎప్పుడు వస్తారు అనేది తెలియదు. పిలవడం పిలుస్తారు, ఓ గాడ్ ఫాదర్ విముక్తులను చేయండి, మార్గదర్శకునుగా అవ్వండి అని. ముక్తి ప్రదాతగా అయినట్లయితే తప్పకుండా రావాల్సి ఉంటుంది. మళ్ళీ మార్గదర్శకునుగా అయ్యి తీసుకువెళ్ళవలసి ఉంటుంది. తండ్రి పిల్లలను చాలా రోజుల తర్వాత చూస్తే ఎంతో సంతోషిస్తారు. వారు హద్దులోని తండ్రి, వీరు అనంతమైన తండ్రి. బాబా రచయిత. వారు రచించి మళ్ళీ వారి పాలనను కూడా చేస్తారు.
పునర్జన్మలనైతే తీసుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి 10, కొంతమందికి 12 మంది పిల్లలు ఉంటారు. కానీ అవన్నీ హద్దులోని సుఖాలు. అవి కాకిరెట్టతో సమానమైనవి. తమో ప్రధానముగా అయిపోతారు. తమో ప్రధానములో సుఖము చాలా తక్కువగా ఉంటుంది. మీరు సతో ప్రధానముగా అయినట్లయితే ఎంతో సుఖము ఉంటుంది. సతో ప్రధానముగా అయ్యేందుకు యుక్తిని తండ్రి వచ్చి తెలియజేస్తారు. తండ్రిని ఆల్మైటీ అథారిటీ అనగా సర్వశక్తివంతుడు అని అంటారు. భగవంతుడు ఆల్మైటీ అథారిటీ కావున వారు ఏది కావాలనుకుంటే అది చెయ్యగలరు. మరణించిన వారిని జీవింప చెయ్యగలరు అని మనుషులు భావిస్తారు. ఒకసారి ఎవరో, ఒకవేళ మీరు భగవంతుడైనట్లయితే చనిపోయిన ఈగను బ్రతికించి చూపించండి అని వ్రాశారు. ఇలా ఎంతోమంది ప్రశ్నలను అడుగుతారు. మీకు తండ్రి శక్తిని ఇస్తారు. దాంతో మీరు రావణుడిపై విజయాన్ని పొందుతారు. కోతుల నుండి మందిరయోగ్యులుగా అవుతారు. కానీ వారు ఏమేమో తయారు చేస్తారు. వాస్తవానికి మీరందరూ సీతలు, భక్తురాళ్ళు. మిమ్మల్ని అందరినీ రావణుడి నుండి విడిపించారు. రావణుడి నుండి మీకు ఎప్పుడూ కూడా సుఖము లభించదు. ఈ సమయంలో అందరూ రావణుడి జైల్లో ఉన్నారు. రాముని జైలు అని అనరు. రావణుడి జైలు నుండి విడిపించేందుకే రాముడు వస్తారు. రావణుడిని 10 తలలు వానిగా తయారు చేస్తారు. అతనికి 20 భుజాలను చూపించారు. తండ్రి అర్థం చేయించారు. పంచవికారాలు పురుషునిలో, పంచవికారాలు స్త్రీలో ఉన్నాయి. దానినే రావణ రాజ్యము అని అంటారు, లేదా పంచవికారాల రూపీ మాయారాజ్యం అని అంటారు. ధనం ఉన్నవారిని ఇతని వద్ద ఎంతో మాయ ఉంది, మాయా నష ఎక్కి ఉంది అని అనరు. అలా కాదు, ధనాన్ని మాయా అని అనరు, ధనాన్ని సంపద అని అంటారు. పిల్లలైన మీకు సంపద మొదలైనవి అపారంగా లభిస్తాయి. మీరు ఏది అడగవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇది చదువు. చదువులో అడగడం అనేది ఉంటుందా?
టీచర్ ఏది చదివిస్తే దానిని విద్యార్థులు చదువుతారు. ఎవరు ఎంతగా చదువుతారో అంతగా పొందుతారు. అడగవలసిన అవసరం లేదు. ఇందులో పవిత్రత కూడా కావాలి. ఒక్క అక్షరానికి కూడా ఎంత విలువ ఉందో చూడండి. పదమా పదమాలు. తండ్రిని గుర్తించండి మరియు స్మృతి చెయ్యండి. తండ్రి పరిచయాన్ని ఇచ్చారు. ఏ విధంగా ఆత్మ బిందువో అలాగే నేను కూడా ఆత్మ బిందువుని. వారైతే సదా పవిత్రులు. వారు శాంతి, జ్ఞానం, పవిత్రతల సాగరుడు. ఒక్కరికే మహిమ ఉంది. అందరి పొజిషన్ ఎవరిది వారిదే ఉంటుంది. కణ కణములో భగవంతుడు అని నాటకాన్ని కూడా తయారు చేస్తారు. ఎవరైతే నాటకాన్ని చూసి ఉంటారో వారికి తెలిసి ఉంటుంది. మహావీరులైన పిల్లలు ఎవరైతే ఉన్నారో వారితో బాబా అంటారు, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, కానీ కేవలం సాక్షిగా అయ్యి చూడాలి. ఇప్పుడు పిల్లలైన మీరు రామరాజ్యాన్ని స్థాపన చేసి రావణ రాజ్యాన్ని అంతం చేసేస్తారు. ఇది అనంతమైన విషయము. అక్కడ హద్దులోని కథలను తయారు చేస్తారు. మీరు శివశక్తి సైన్యము. శివుడు సర్వశక్తివంతుడు కదా. శివుని శక్తిని తీసుకునే శివుని సైన్యము మీరే. వారు కూడా శివసేన అని పేరును పెట్టుకున్నారు. ఇప్పుడు మీకు ఏ పేరును పెట్టాలి? మీకు ప్రజాపిత బ్రహ్మకుమార కుమారీలు అనే పేరును పెట్టారు. శివునికైతే అందరూ సంతానమే. మొత్తం ప్రపంచంలోని ఆత్మలు వారి సంతానమే. శివుని ద్వారా మీకు శక్తి లభిస్తుంది. శివ బాబా మీకు జ్ఞానాన్ని నేర్పిస్తారు. దాని ద్వారా మీకు ఎంతటి శక్తి లభిస్తుందంటే ఇక అర్ధకల్పము మీరు మొత్తం విశ్వంపై రాజ్యం చేస్తారు. ఇది మీ యోగ బలం యొక్క శక్తి మరియు వారిది బాహుబలపు శక్తి. భారత్ యొక్క ప్రాచీన రాజయోగము మహిమ చేయబడింది. భారత్ యొక్క ప్రాచీన యోగాన్ని దేని ద్వారానైతే ప్యారడైజ్ స్థాపన అయిందో దానిని నేర్చుకోవాలని కోరుకుంటారు.
క్రైస్తుకు కొన్ని సంవత్సరాల పూర్వము ప్యారడైజ్ ఉండేది అని కూడా అంటారు. అది ఎలా తయారైంది? యోగము ద్వారా. మీరు ప్రవృత్తి మార్గపు సన్యాసులు. వారైతే ఇల్లు వాకిళ్లను వదిలేసి అడవుల్లోకి వెళ్ళిపోతారు. డ్రామా అనుసారంగా ప్రతి ఒక్కరికి పాత్ర లభించింది. ఇంత చిన్నని బిందువులో ఎంతటి పాత్ర ఉంది? దీనిని సృష్టి అద్భుతము అని అంటారు. తండ్రైతే సదాశక్తివంతుడు. గోల్డెన్ ఏజ్డ్ వారు అనగా స్వర్ణిమ స్వరూపుడు. ఇప్పుడు మీరు వారి నుండి శక్తిని తీసుకుంటారు. ఇది కూడా డ్రామాగా రచింపబడి ఉంది. వారు వేలాది సూర్యుల కన్నా తేజోమయుడని కాదు. వాళ్ళంతా ఎవరికి ఏ భావన కూర్చుంటే ఇంకా భగవంతుడిని అదే భావనతో చూస్తారు. కళ్ళు ఎర్రగా అయిపోతాయి. ఇక ఆపు చెయ్యండి, నేను ఇక సహించలేను అని అంటారు. తండ్రి అంటారు, ఇవన్నీ భక్తి మార్గపు సంస్కారాలు. ఇక్కడ ఇది జ్ఞానము, ఇందులో చదవలసి ఉంటుంది. తండ్రే టీచరు కూడా, వారు చదివిస్తున్నారు. మీరు తమో ప్రధానుల నుండి సతో ప్రధానులుగా అవ్వాలని వారు మనకు చెప్తున్నారు. చెడును వినకండి అని తండ్రి అర్థం చేయించారు. ఈ మాటలు ఎవరు అన్నారు అనేది మనుషులకు తెలియదు. పూర్వము కోతుల చిత్రాన్ని తయారు చేసేవారు. ఇప్పుడైతే మనుషుల చిత్రాన్ని తయారు చేస్తూ ఉన్నారు. బాబా కూడా నళిని బిడ్డ యొక్క చిత్రాన్ని ఈ విధంగా తయారు చేయించారు. మనుషులకు భక్తి నశ ఎంతగా ఉంది. ఇది భక్తి రాజ్యం కదా. ఇప్పుడిక జ్ఞానరాజ్యం వస్తుంది. తేడా ఉంటుంది. తప్పకుండా జ్ఞానం ద్వారా ఎంతో సుఖం ఉంటుంది అని పిల్లలకు తెలుసు. మళ్ళీ భక్తి ద్వారా మెట్లు క్రిందకి దిగుతూనే ఉంటారు. మనం మొదట సత్యుగంలోకి వెళ్తాము. తర్వాత పేనువలే మెల్లగా కిందకు దిగుతాము. 1250 సంవత్సరాల్లో రెండు కళలు తగ్గుతాయి.
చంద్రుని ఉదాహరణ ఉంది. చంద్రునికి గ్రహణం పడుతుంది. కళలు తగ్గటం మొదలవుతాయి. మళ్ళీ మెల్లమెల్లగా కళలు పెరిగితే 16 కళలు ఏర్పడతాయి. అది అల్పకాలికమైన విషయం. ఇక్కడ ఇది అనంతమైన విషయం. ఈ సమయంలో అందరిపైన రాహు గ్రహణం ఉంది. ఉన్నతోన్నతమైనది బృహస్పతి దశ. అన్నిటికన్నా కింద ఉండేది రాహు దశ. పూర్తిగా దివాలా తీసేస్తారు. బృహస్పతి దశ ద్వారా మనం పైకెక్కుతాము. వారికి అనంతమైన తండ్రి గురించి తెలియదు. ఇప్పుడు రాహు దశ అయితే తప్పకుండా అందరిపైన ఉంది. ఇది కేవలం మీకే తెలుసు, ఇంకెవరికీ తెలియదు. రాహు దశయే దివాలా కోర్లుగా తయారు చేస్తుంది. బృహస్పతి దశ ద్వారా సుసంపన్నులుగా అవుతారు. భారతదేశం ఎంత సుసంపన్నంగా ఉండేది? ఒక్క భారతదేశమే ఉండేది. సతీయుగంలో రామరాజ్యం, పవిత్ర రాజ్యం ఉంటుంది. దాని మహిమ జరుగుతుంది. అపవిత్ర రాజ్యంలోని వారు నిర్గుణుడినైన నాలో ఏ గుణము లేదు అని గానం చేస్తారు. నిర్గుణ సంస్థ అని పిలువబడే సంస్థలను కూడా తయారు చేస్తారు. అరే, ఈ ప్రపంచమంతా నిర్గుణ సంస్థయే. ఇది ఏ ఒక్కరి విషయము కాదు. చిన్నపిల్లలను ఎప్పుడూ మహాత్ములు అని అంటారు. కానీ మీరేమో ఏ గుణము లేనివారు అని అంటున్నారే. వాస్తవానికి ఈ ప్రపంచమంతా అలాగే ఉంది. ఇందులో ఏ గుణాలు లేని కారణంగా రాహు దశ కూర్చుంది. ఇప్పుడు తండ్రి అంటున్నారు, దానమిచ్చినట్లయితే గ్రహణం తొలగుతుంది. ఇప్పుడైతే అందరూ వెళ్ళవలసిందే కదా. దేహ సహితంగా దేహపు ధర్మాలన్నింటినీ వదలండి. స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి. మీరిప్పుడు తిరిగి వెళ్ళాలి. పవిత్రంగా లేని కారణంగా ఎవ్వరూ తిరిగి వెళ్ళలేరు.
ఇప్పుడు తండ్రి పవిత్రంగా అయ్యేందుకు యుక్తిని తెలియజేస్తారు. అనంతమైన తండ్రిని స్మృతి చేయండి. కొంతమంది అంటారు, బాబా మేము మర్చిపోతున్నాము అని. తండ్రి అంటారు, మధురమైన పిల్లలు, పతిత పావనుడైన తండ్రిని మీరు మర్చిపోతే ఇక మీరు పావనులుగా ఎలా అవుతారు? అసలు మీరు ఏమంటున్నారో ఒకసారి ఆలోచించండి. జంతువులు కూడా ఎప్పుడు తాము తమ తండ్రిని మర్చిపోతున్నాము అని అనవు. మరి మీరేమంటున్నారు? నేను మీ అనంతమైన తండ్రిని, మీరు అనంతమైన వారసత్వాన్ని తీసుకోవడానికి వచ్చారు. నిరాకారుడైన తండ్రి సాకారంలోకి వచ్చినప్పుడే చదివిస్తారు. ఇప్పుడు తండ్రి వీరిలోకి ప్రవేశించారు. వీరు బాప్దాదా. ఇరువురి ఆత్మ ఈ భ్రుకుటి మధ్యలో ఉంది. ఇద్దరి ఆత్మ ఈ భ్రుకుటి మధ్యలో ఉంది. మీరు బాప్దాదా అని అంటారు. కావున తప్పకుండా ఇద్దరు ఆత్మలు ఉంటారు, శివబాబా మరియు బ్రహ్మ ఆత్మ. మీరందరూ ప్రజాపిత బ్రహ్మ కుమార కుమారులుగా అయ్యారు. మీకు జ్ఞానం లభిస్తుంది. కాబట్టి మనమంతా పరస్పరం సోదరులము అని మీకు తెలుసు. మళ్ళీ ప్రజాపిత బ్రహ్మ ద్వారా మనము సోదరి సోదరులుగా అవుతాము. ఈ స్మృతి పక్కాగా ఉండాలి. కానీ బాబా చూస్తూ ఉంటారు, సోదరి సోదరుల్లో కూడా నామరూపాల ఆకర్షణ ఉంటుంది. ఎంతోమందికి వికల్పాలు వస్తాయి. మంచి శరీరాన్ని చూస్తే వికల్పాలు వస్తాయి. ఇప్పుడు తండ్రి అంటున్నారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ సోదర దృష్టితో చూడండి. ఆత్మలందరూ సోదరులే. అందరూ సోదరులైనప్పుడు మరి తప్పకుండా తండ్రి కూడా కావాలి. అందరికీ తండ్రి ఒక్కరే. అందరూ తండ్రిని స్మృతి చేస్తారు. ఇప్పుడు తండ్రి అంటారు, సతోప్రధానులుగా అవ్వాలంటే నన్నొక్కరినే స్మృతి చేయండి. ఎంతగా స్మృతి చేస్తారో అంతగా తుప్పు తొలగుతూ ఉంటుంది. సంతోషపు పాదరసము పైకెక్కుతుంది మరియు ఆకర్షణ కలుగుతూ ఉంటుంది. నెంబర్ వారి పురుషార్థం అనుసారంగా జరుగుతుంది.
అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, చదువుపై పూర్తి శ్రద్ధను ఉంచి స్వయాన్ని ఐశ్వర్యవంతులుగా తయారు చేసుకోవాలి. ఏమీ అడగకూడదు. ఒక్క తండ్రి యొక్క స్మృతి మరియు పవిత్రత ధారణ ద్వారా పదమా పదమాపతులుగా అవ్వాలి. రెండో పాయింట్, రాహుగ్రహణం నుండి ముక్తులుగా అయ్యేందుకు వికారాలను దానం ఇవ్వాలి. చెడు వినకండి. ఏ విషయాల కారణంగా మెట్లు కిందకు దిగారో, నిర్గుణులుగా అయ్యారో వాటిని బుద్ధి ద్వారా మర్చిపోవాలి. వరదానము, మొదట మీరు అనే మంత్రము ద్వారా సర్వుల స్వమానాన్ని ప్రాప్తి చేసుకునే నిర్మాణుల నుండి మహానులుగా కండి. వరదానం యొక్క వివరణ, నిర్మాణ చిత్తులే అందరికంటే గొప్పవారు అనే ఈ మహామంత్రమే ఎల్లప్పుడూ గుర్తుండాలి. మొదట మీరు అని అనటమే సర్వుల నుండి గౌరవాన్ని ప్రాప్తి చేసుకోవడానికి ఆధారము. మహానులుగా అయ్యే ఈ మంత్రాన్ని వరదానము రూపంలో సదా తోడుగా ఉంచుకోండి. వరదానాలతోనే పాలింపబడుతూ ఎగురుతూ గమ్యానికి చేరుకోండి. ఎప్పుడైతే వరదానాలను కార్యంలో ఉపయోగించరో అప్పుడే కష్టపడతారు. ఒకవేళ వరదానాలతో పాలింపబడుతూ ఉన్నట్లయితే, వరదానాలను కార్యంలో వినియోగిస్తూ ఉన్నట్లయితే కష్టము సమాప్తం అయిపోతుంది. సదా సఫలతను మరియు సంతుష్టతను అనుభవము చేస్తూ ఉంటారు. స్లోగన్: ముఖము ద్వారా సేవ చేయడానికి తమ చిరునవ్వుతో కూడిన రమణీయకమైన మరియు గంభీరమైన స్వరూపాన్ని ఇమర్జ్ చేసుకోండి. ఓం శాంతి.